చంద్రబాబు నాయుడు గారి 17A మీద ద్విసభ్య ధర్మాసనం విచారణ చేయడం మొదలెట్టిన దగ్గర నుంచి మనం ఒక మాట చెబుతూనే ఉన్నాం, ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళు ఈ అంశాన్ని తేల్చరు, విస్తృత రాజ్యాంగ ధర్మాసనానికి బదిలీ చేయాల్సిందే అని. ఇప్పుడు కాదు, 4 మంత్స్ క్రితం ఎప్పుడైతే విచారణ అయితే స్టార్ట్ అయిందో, 3.5 మంత్స్ 4 మంత్స్ క్రితం, అప్పటి నుంచి ఈ మాట చెబుతూనే ఉన్నాం మనం. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు టేక్ డౌన్ రాసి పెట్టుకోండి, ఎట్టి పరిస్థితులైనా విస్తృత ధర్మాసనానికి దీన్ని తీసుకెళ్ళి ఆ పని ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక బెంచ్ మార్క్, దేశంలోని మొత్తం తీర్పులకు ఒక బెంచ్ మార్క్గా నిలవబోతుంది. అటువంటిప్పుడు వీళ్ళిద్దరూ తేలుస్తారు అని చెప్పి నేనైతే ఏ కోశానో కూడా అనుకోలేదు. అండ్ పైపెచ్చు ఏంటి అంటే, ఇప్పుడు మనం 17A వర్తిస్తుందా వర్తించదా అనే దాని చుట్టూనే మాట్లాడుకుంటున్నాం. కానీ ఈ 17A అనేది ఎంత దరిద్రమైన వ్యవస్థలో, ఇది ఎంత దరిద్రమైన పార్ట్ అంటే, నాకు తెలియక అడుగుతాను, ఆంధ్రప్రదేశ్లోనో తెలంగాణలోనో కేరళలోనో తమిళనాడులోనో లేకుంటే ఇంకేదో రాష్ట్రంలోనో ఒక ప్రజాప్రతినిధి నిజంగానే అవినీతికి పాల్పడ్డాడు అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళ మీద విచారణ చేసే హక్కు కూడా లేదు. ఆ విచారణ చేయాలి అన్న కనుక గవర్నర్ అనుమతి కావాలి. అంటే గవర్నర్ అనుమతి కావాలంటే దాని మీనింగ్ ఏంటి? కేంద్ర ప్రభుత్వ అనుమతి కావాలి. గవర్నర్లే, ఇంక మనం కొన్ని అనకూడదు కానీ ఎక్కడ లేని మనోభావాలు కొందరికి దెబ్బతింటూ ఉంటాయి. గవర్నర్లే వ్యవస్థలో ఒక ఎక్స్ట్రా ఫింగర్, అసలు అది అనవసరమైంది, ఊరికే డబ్బులు వేస్ట్, ఒక అనవసరమైన ఫింగర్. వాళ్ళని నియమించేది ఎవరు? కేంద్రం. అంటే కేంద్రానికి ఇక్కడ ఒక వేగులుగా పనిచేస్తూ ఉంటారు, కేవలం వేగులుగా వాళ్ళ ప్రతినిధులుగా పనిచేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు కేంద్రాన్ని ఎవరైతే నడుపుతూ ఉంటారో వాళ్ళకు అనుకూలంగా ఉన్న పార్టీలో లేకుంటే వాళ్ళకు అనుకూలమైన ప్రజాప్రతినిధి ఎవడైనా ఏదైనా రాష్ట్రంలో ఉన్నాడు అనుకుందాం, వాడిని అరెస్ట్ చేయాలని చెప్పి గవర్నర్ దగ్గరికి వెళ్తే అప్పుడు కేంద్రం పర్మిషన్ ఇవ్వాలి వాడిని అరెస్ట్ చేయాలా లేదని. అంటే ఈ దేశంలో ఎవరిని అరెస్టు చేయాలి అన్నా కూడా కేంద్రం పర్మిషన్ కావాలా? ఏంది దరిద్రం? రాష్ట్రాలు ఏం పీకను ఉన్నట్లు ఇంకా ఆ రాష్ట్రాలు ఏం పీకాలో నాకు తెలియక అడుగుతున్నా. బేసిక్గా కానీ అర్థం కూడా కాదు ఏం పీకాలి రాష్ట్రంలో. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేదు అంటే పవన్ కళ్యాణ్ బీజేపీతో అలయన్స్లో ఉన్నారు, నెక్స్ట్ పోతారు అనుకుందాం. అప్పుడు వాళ్ళు ఏవైనా కనుక ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వ హయాంలో లేకపోతే ఇప్పుడు జగన్నే తీసుకుందామండి, ఎవరైనా కానివ్వండి, ఇప్పుడు జగన్ గవర్నమెంట్ ఉంది, నెక్స్ట్ ఇంకేదైనా కనుక ఒకవేళ ప్రభుత్వం మారింది అనుకుందాం, అప్పుడు ఎవరైనా కనుక అరెస్ట్ చేయాలి జగన్ మంత్రివర్గం ఎవరినైనా ఒకరిని అనుకుంటే వాళ్ళని అరెస్ట్ చేయాలనుకుంటే అప్పుడు ఢిల్లీ దగ్గర నుంచి అనుమతి తెచ్చుకోవాలా? అంటే గవర్నర్ అనుమతి అంటే వాళ్ళ అనుమతి ఇచ్చినట్లే కదా. ఫర్ ఎగ్జాంపుల్ జగన్ కేంద్రంలో ఉన్న ప్రభుత్వంతో సన్నిహితంగా ఉన్నారు అనుకుందాం, అప్పుడు వాళ్ళు పర్మిషన్ అయ్యారు, అప్పుడు రాష్ట్ర వ్యవస్థలకు అరెస్ట్ చేసే హక్కే లేదా? ఇప్పుడు జగన్, ఇప్పుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నెక్స్ట్ వాళ్ళు గవర్నమెంట్ రాదనుకుందాం, కంటిన్యూ అయితే జగన్ సర్కారు. నెక్స్ట్ ఇప్పుడున్న కేసుల్లో పూర్తి ఆధారాలు ఉన్నాయి, చంద్రబాబునో లేకుంటే ఇంకో వాళ్ళ కొడుకునో వాళ్ళ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నామని ఎవరినైనా అరెస్ట్ చేయాలంటే ఇప్పుడు మళ్ళీ గవర్నర్ దగ్గర పోయి పర్మిషన్ తెచ్చుకోవాలా? అంటే ఇప్పుడు వాళ్ళు కనుక బీజేపీ అలయన్స్లో ఉంటే బీజేపీ అలయన్స్ ఉన్నారు కాబట్టి కేంద్రంలో ఆ ప్రభుత్వమే ఉంటే ఇంక వీళ్ళని అరెస్ట్ చేయొద్దా? ఇదేం దరిద్రమో నాకు అర్థం కాదు. ఇవేం వ్యవస్థలో మొత్తం సెంట్రల్ చేతుల్లోనే ఉంటే రాష్ట్రాలు ఏం పీకుతాయి? రాష్ట్రాలు పీకేదేంది? వాళ్ళేమో దేవుడు, దయ్యము, మత్తు, మతము అని చెప్పి దాంట్లో ముంచేస్తారు. మొత్తం అంతా కనుక ఆ గుజరాత్ వాళ్ళ చేతుల్లోనే ఆ ఢిల్లీ నడుస్తుంది. దేశంలో ఎవడు కావన్నీ ఎవరి మీద చర్యలు తీసుకోవాలన్నా వీళ్ళు కావాలి. ఇవి ఈ దరిద్రమైన వ్యవహారాలు ఏంటో మనకు అర్థం కాదు. దానికి రాష్ట్రాలు ఎందుకు, ప్రభుత్వాలు ఎందుకు, ఫెడరల్ సిస్టమ్ ఎందుకు, ఫెడరల్ సిస్టమ్ ఎందుకు, దేనికోసం ఇవన్నీ, దేనికోసం? అసలు ఆ 17A తీసి కొట్టి అవతల పడదొబ్బాలి. రాష్ట్రాలకు అధికారంలో లేకపోతే భారతదేశం అనే ఉనికి ఉండదు కదా. ఈడెవరో ఈ గుజరాత్ ఇద్దరు, వాళ్ళిద్దరు ఏదో వాళ్ళే తోపులు, ప్రపంచంలో వాళ్ళని మించే నాయకులు లేరు, ఇప్పటివరకు దేశంలో వాళ్ళని మించే నాయకులు లేరు, వాళ్ళు చెప్పిందే నడవాలి, వాళ్ళు ఊపిరినంత వరకు అధికారం కావాలి. దేశం నాశనం అయిపోని, ఎవడు ఎంత నాశనం అన్నా అయిపోని. దరిద్రమైన వ్యవస్థలు, దరిద్రమైన ప్రభుత్వాలు ఇచ్చి.